యథార్థమైన ఒప్పుకోలు కలిగి, పశ్చాత్తాపం కలిగి, మంచి మనస్సు కలిగి, నువ్వేమున్నావో ఎరిగి, దేవుడు ఎంత కృపగలవాడో గుర్తెరిగి నువ్వు ప్రార్థన చేయి.
అప్పుడు వాళ్ళు అనుకున్న విషయం కూడా నాకు చెప్పలే.
ఎవరు ప్రార్థన విన్నాడు?
చూసారా?
ఏసై చెప్పాడుగా, పరిసయుడిదా సుంకరిదా?
వేయడం ఆ టైంలో
తన నీతిని బట్టి ధైర్యం ప్ర ప్రదర్శించేవాడిదా? తాను ఏమై ఉన్నాడో ఎరిగి పశ్చాత్తాపంతో దేవా అనే ఆ దీనుడిదా? నేను చెప్పను, ప్రార్థన విని జవాబిచ్చేవాడు ప్రభు.
అంటే తిప్పలు పడతారు.
ఆయన సుంకరనెత్తి మాట్లాడి ఆమోదించాను అన్నాడంటే కన్ఫర్మ్ ఇక. కాబట్టి యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. అంటే ఏ తప్పు, ఏ లోపం, ఏ పాపం, ఏ పొరపాటు లేనిది కాదు. ఏబు యథార్థవంతుడు అన్నాడు, ఏమి లేవా మరి ఏబు దగ్గర? ఏబు ఏం చెప్పాడు? మించిన మాటలు మాట్లాడాను, బుద్ధి తక్కువ అన్నాడు. పెద్ద జ్ఞానిలాగా, పెద్ద మేధావిలాగా, పెద్ద తెలిసినోళ్ళలాగా. కొంతమంది బిడ్డల దగ్గర మనసు ఉంటుంది, అన్నా నేనేదో పెద్ద తెలిసినోళ్ళలాగా మాట్లాడిపోయాను,
నాకు పెట్టుకోబుద్ధి కావట్లే.
నా తప్పులు నాకు తెలిసినాయి అన్న అన్న అన్నవాడిని దేవుడు హెచ్చించడం మొదలుపెట్టాడు.
నేను
నా లోపాలు నేను గుర్తెరిగానా అన్నవాడిని అనేకులకు దీవెనకరంగా మార్చాడు నా దేవుడు. సమర్థించుకునేవాళ్ళనుగా భక్తులందరూ చూడండి, ప్రసిద్ధిగాంచిన భక్తులందరూ ఓపెన్ హార్ట్. మాసిలామణి గారు నడిపించు నా నావ అనే పాటలో తన జీవితం మొత్తాన్ని చెప్పేశాడు. చివరి చరణాలు ఉన్నాయి, గుర్తున్నాయా మీకు? అద్భుతమైన మాటలు కదా. ఇప్పుడు వాళ్ళకి నచ్చుతాయో నచ్చవో కానీ ఇది న్యూ ట్రెండ్కి. పాత పాటలలో భక్తుల హృదయం ఉంది. ప్రభు మార్గము విడచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభువాక్యము వదలితిని, పరమార్థము మరచితిని, ప్రాపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది ఫలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట. అంటే ఆయన రాసుకున్న ఫీలింగ్ చూపించాను నీకు. ఫలహీనుడ బలహీన.
ప్రభు మార్గము విడచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభువాక్యము వదలితిని, పరమార్థము మరచితిని. ప్రభు విడచితిని, ప్రార్థించుట మానితిని,
వాక్యము ప్రభువాక్యము వదలితిని,
వాక్యము నీ పరమార్థము మరచితిని. ప్రాపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట. బలహీనుడనై
ఇప్పుడు పాటింతు నీ మాట.
ఆత్మార్పణ చేయకయే ఆశించితి నీ చెలిమి, అహమును ప్రేమించుచునే అరసితి ప్రభుని కలిమి. ఆశా నిరాశాయే
ఆవేదనిదురాయే ఆధ్యాత్మికలేమిగని అల్లాడిన వలలు.
ఎంత మంచి హృదయం, ఎంత మంచి హృదయం. అసలు ఏమైపోయిందో, ఎలాగైపోయాడో ఒప్పేసుకున్నాడు. ఫస్ట్ చరణంలో చెప్పేశాడు, నా జీవిత నా పజయ. ఒప్పుకున్నాడు, ఓడిపోయానని. సొంతంగా పోరాడి దెబ్బతిన్నాను, ఓడిపోయాను, సిగ్గొచ్చింది, ఇక నేను నడపటం కాదు, నువ్వు నడపన్నాడు. హల్లెలూయా. రండి, మోకాళ్ళ మీదకి రండి. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. వేషధారణ కాదు, యథార్థత కావాలి. కన్నీళ్లతో మనల్ని మనం ఆయన ముందు విమర్శించుకుందాం.
స్తోత్ర స్తోత్ర.
తండ్రి,
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
నీవు నన్ను ఆమోదించడానికి ఏ అర్హత లేని వాడను, ఏ అర్హత లేని దానను ప్రభు. నీ కృపయే ఆధారమయ్యా, నీ కృపయే ఆధారం. ఎన్నో పర్యాయాలు నా చర్యల చేత దినదినము నిన్ను నొప్పిస్తూనే ఉన్నా తండ్రి, నీ మనసును గాయపరుస్తూనే ఉన్నా ప్రభు. నా నీతి కార్యములని నేను అనుకున్నవన్నీ మురికి వస్త్రాలే ప్రభు. నా నీతి నీవేనయ్యా, యథార్థంగా ఒప్పుకుంటున్నాను.
నన్ను నేను సమర్థించుకుంటే తప్పు ప్రభు, నన్ను నేను విమర్శించుకుంటా న్యాయం, అది యథార్థత. ఎదుటోళ్ళని అనుకోవటం ఎందుకులయ్యా, ఎదుటోళ్ళని అనుకోవటం ఎందుకులయ్యా, నేనే ముందు కరెక్ట్ కాదు, నా దగ్గర ఎన్నో లోపాలు ఉన్నాయి. దేవా నన్ను కడగవు, పరిశుద్ధపరచవు, నాకు బలము నీయవు, నన్ను కనికరించవు, నన్ను క్షమించవు, దయచూపు. నా దగ్గర ఎక్కడుందయ్యా మంచి? నేనేమై ఉన్నానో అది నీ కృప వల్లనే అయి ఉన్నానయ్యా. ఇంతవరకు ఏదన్నా పద్ధతిగా బ్రతికానంటే నీ కృపే కదయ్యా. నీతి నియమాల్లో నిలవగలిగానంటే నీ కృపే కదయ్యా. తండ్రి, కనికరం కలిగిన నా యేసు రాజా, నీకు వందనాలయ్యా, వందనాలయ్యా. అందరము కన్నీళ్లతో ప్రభు వైపు మళ్ళుకుందాం. మనం ప్రార్థన చేయబోతున్నాం. ఇప్పుడు అందరం ప్రార్థన చేసుకుందాం. యథార్థ మనస్సుతో ప్రార్థన చేద్దాం. యథార్థంగా ఒప్పుకుందాం. రెండవది, యేసు అనే నీతి వస్త్రాన్ని కప్పుకుందాం. యేసు అనే నీతి వస్త్రాన్ని కప్పుకొని అప్పుడు తండ్రి ముందుకెళదాం. ప్రభువా నీకు స్తోత్రం. అనేక సంగతులు ఈరోజు నాతో మాట్లాడి నాకు బుద్ధి చెప్పావు తండ్రి, నాకు సిగ్గు కలిగించావు, నాకు నేర్పించావు ప్రభువా, నన్ను తప్పు దిద్దావు ప్రభువా. అసలు నీతి అంటే ఏమిటో, యథార్థత అంటే ఏమిటో నాకు నేర్పించావు. చాలా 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 కృతజ్ఞతలయ్యా. నా బంగారు కొండ, నా కోట అయ్యా నువ్వు నా తండ్రి. నా యేసయ్యా నీకు వందనాలు ఏసయ్యా, వందనాలు ఏసయ్యా. కన్నీళ్లతో నీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా తండ్రి. సుంకరి ఎలాగైతే తన స్థితిని నీ ముందు ఒప్పుకొని వేదన పడ్డాడో అలాగున నేను నా స్థితిని, మా స్థితిని నీ ముందు ఒప్పుకుంటున్నా. క్షమించు ప్రభు, క్షమించు ప్రభు. ఇతరులను నిందించుట నాకేలా, హేళన చేయుట నాకేలా, ఎగతాళి చేయుట నాకేలా.
స్తోత్రం, స్తోత్రం.
లోపభూయిష్టమైన బ్రతుకు బ్రతుకుతున్నవాడు బ్రతుకుతున్నదా ప్రభువా.
దేవా స్తోత్రం.
నా యందు కనికరపడుమయ్యా, నా యందు కనికరపడుమయ్యా. ఆత్మ అయిన వాడా నన్ను దర్శించావు, నాకు అర్థమైంది. ఆత్మ అయిన వాడా నాతో సూటిగా తేటగా మాట్లాడుతూ, ఆత్మ అయిన వాడా నా మీదికి దిగి వచ్చావు, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. నీతిని గూర్చి, తీర్పుని గూర్చి, పాపమును గూర్చి ఒప్పిస్తున్నావు, నాకు అర్థమైంది. క్షమించు తండ్రి, క్షమి. నన్ను నేను అసహించుకుంటున్నాను యోబు వలె, నన్ను నేను అసహించుకుంటున్నా.
నా నీతి నీవే, నా పరిశుద్ధత నీవే, నా జ్ఞానము నీవే, నా విమోచన నీవే, నా ఆధారం ఆశ్రయము నీవే ప్రభు. కరుణ చూపు. అందరము అందరము యథార్థ హృదయంతో కన్నీళ్లతో ఫస్ట్ క్షమాపణ అడుగుదాం. నా నీతి నీవే అని ప్రభు వైపు మళ్ళుదాం. ఈరోజు మా నీతివైన నీవు మమ్మల్ని కప్పినందున పరలోకమునకు అర్హులమయ్యాము, కానీ లేకపోతే ఏ కోశానికి కూడా అవకాశం లేదు. స్తోత్రం. ఈవేళ మా వ్యక్తిగత జీవితాల్లో, ఆత్మీయ జీవితాల్లో ఎదురవుతున్న శోధనల విషయంలో ప్రార్థన చేస్తున్నాం. అడగమన్నావు గనుక యోగ్యులమని అడగట్లేదు, కానీ అయోగ్యులమని అపాత్రులమని ఒప్పుకుంటూ నీ కృపను ఆధారం చేసుకుని నీ రక్తమును ఆశ్రయించి కడగబడి పరిశుద్ధపరచబడిన వారమై అడుగుతున్నాం ప్రభు. మేము ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులు తొలగించి సమాధానమిచ్చి నెమ్మదినివ్వగల మా తండ్రివి, మమ్మల్ని రక్షించు తండ్రి. మా రోగములను స్వస్థపరచుమని రోగులైన వారు అడగండి. మేము ఎదుర్కొంటున్న శారీరక మానసిక వేదనలు తొలగించమని నలుగుతున్న వారు అడగండి. ఏ ఏ సమస్యల చేత నలుగుతున్నారో ఆ బంధకాల్లోంచి బయటకు తీసుకొని రమ్మని అడగండి. కరుణ చూపమని వేడుకుందాం. అన్ని ప్రతికూలతల నుంచి విడిపించగల బలవంతుడు, శక్తివంతుడు యేసు. ఓ ఎంతమంది లక్షలాది మందిని, కోట్లాది మందిని విడిపించిన నీతిమంతుడాయన, ప్రేమ కలిగిన దేవుడాయన, మాట్లాడే దేవుడాయన నిన్నెందుకు విడిపించడు? విశ్వాసముంచు, ఇప్పుడు నీ ప్రార్థన నిశ్చయముగా దేవుడు వింటున్నాడు. నమ్మికయుంచు, నిస్వార్థముగా నిస్వార్థముగా అనేకుల కోసం నువ్వు చేయబోయే ప్రార్థన దేవుడు వినబోతున్నాడు. నీ నిమిత్తం నువ్వు అడిగిన సంగతులు కూడా ఆయనకి వినబడుతున్నాయి.
స్తోత్ర
ఎందుకంటే యథార్థవంతుడవయ్యావు, యథార్థవంతురాలివయ్యావు, యథార్థంగా నిన్ను నువ్వు విమర్శించుకున్నావు, అసహించుకున్నావు. ఇప్పుడు నీ ప్రార్థన నా దేవునికి ఆనందకరము.
స్తోత్రం స్తోత్రం.
ఇప్పుడు నీ ప్రార్థన నా యేసుకు సంతోషకరము, ఆనందకరము.
హల్లెలూయా.
ఈ మనసు నీలోకి రావాలని ఆయన పోరాడుతున్నాడు. తండ్రి, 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 నాతో సూటిగా తేటగా మాట్లాడావు.
స్తోత్రం.
నా ప్రతికూలతలన్నీ నీ చేతికి అప్పగిస్తున్నాను. నీవే ప్రతికూల పరిస్థితులు తొలగించి అనుకూలతలుగా మార్చి పడవేయి తండ్రి. వందనాలు. అన్ని పరిస్థితుల నుంచి నన్ను కాపాడే దేవుడవు, నీ వైపే చూస్తున్నా, నిన్నే అడుగుతున్నా, నన్ను విడిపిస్తావన్న నమ్మకం, ధైర్యం కూడా నాకుంది.
అవునయ్యా, అవునయ్యా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా,
హల్లెలూయా.
నీ ప్రేమను బట్టి ఆ భరోసా నాకుంది.
దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీకు స్తోత్రం అయ్యా, స్తోత్రం. అందులో భాగంగా అనేక మంది రక్షణ కొరకు నీ దాసుడు మేము అందరము చేపట్టిన కార్యక్రమం నీ ప్రేరణతోనే అయ్యింది.
అవునయ్యా.
నీ దాసుడు తలంపుల్లో అది లేదు. ఆయన చెప్పిన మాటలను బట్టి మేము కూడా వదిలేశాం. కానీ నువ్వు పట్టుకున్నావు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
మీరెవరు రద్దు చేయటానికి?
హల్లెలూయా.
పనిని ప్రారంభించిన వాడును నేను, నిరంతరం జరిగించువాడును నేనని నీవు చేతబట్టావు.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఓ
స్తోత్రమయ్యా, స్తోత్రం.
తెగులును శాసించావు, అధికారాలను శాసించావు, అవకాశములు కల్పించావు, మార్గములు సరళపరిచావు.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం,
అసాధ్యమనుకున్న ఈ తరుణంలోనే మునుపెన్నడూ లేని విధంగా మరి ఎక్కువైన కార్యమును జరిగింప మొదలుపెట్టావు.
స్తోత్రం. హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
నీ బలమైన కార్యాలు జరిగించడానికి, అనేక ఆత్మల్ని బంధకాల్లోంచి బయటికి తీసుకొని రావడానికి, ఆత్మీయంగా దిగజారిన వారిని విడిపించడానికి నీ బలమైన బాహువు చాపావు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రమయ్యా.
బాహువు చాపబడింది ప్రభువా, దాన్ని రద్దుపరచగలవాడెవడు?
హల్లెలూయా.
యెహోవా బాహువు చాపెను, దాన్ని రద్దుపరచగలవాడెవడు?
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్.
ప్రభు హస్తము చాపబడిందని వెనుకకు తిప్పగలవాడెవడు?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
జరిగించు నీ బలీయమైన కార్యములు.
జరిగించండి నాయన.
నేల నలు చెరగల నుండి ఆత్మలను ఆకర్షించు, ఎలగొట్టి పిలువు.
స్తోత్రం,
స్తోత్రమయ్యా, స్తోత్రం,
ఊహించు వాటికంటే, అడుగు వాటికంటే, ఆశించిన వాటికంటే గొప్ప గొప్ప కార్యములు ఇప్పటికే జరిగించిన నా దేవా,
స్తోత్రం,
స్తోత్రం,
మరి ఎక్కువగా నీ కార్యములు జరిగిస్తున్నావు. స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ప్రతి అవసరత తీర్చు, ప్రతి అక్కరా తీర్చు.
తీర్చ తీర్చండి నాయన,
తీర్చండి తండ్రి,
కావలసిన సమస్తము నీ కృపతో సమకూర్చు.
సమకూర్చండి అయ్యా,
సమకూర్చు తండ్రి,
ప్రయాణాల్లో భద్రత దయచేయి.
దయచేయండి తండ్రి.
దయచేయండి. స్తోత్రం.
అన్య జనులలో నా యేసు నీ నామం మహిమపరచబడాలి.
స్తోత్రం.
ఆమేన్, ఆమేన్,
నా క్రీస్తు నీ నామము ఘనత పొందాలి.
హల్లెలూయా. అవును తండ్రి.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
యూదా గోత్రపు సింహమా, ఎల్ల జనులు చేరి నిన్ను ఎలుగెత్తి ఆరాధిస్తుంటే అది చూడాలి.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా,
ఎల్ల జనులు చేరి ఏకమై ముక్త కంఠముతో ప్రభువా నీకు స్తోత్రమని పాడుతుంటే
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
వినాలి.
స్తోత్రం,
హల్లెలూయా.
సర్వభూమికి రాజైన దేవా,
స్తోత్రం,
స్తోత్రం,
సర్వభూమికి రాజైన దేవా,
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
సర్వశక్తి గల నా ప్రభువా అని
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎల్ల జనులు ఏకమై ప్రార్థిస్తూ, పాడుతూ, కీర్తిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ ఉంటే అది చూసి సంబరపడాలి, ఆనందపడాలి, మహిమపరచబడాలి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి. స్తోత్రం,
ఆమేన్.
నీ నామం మహిమపరచబడాలి.
అవునయ్యా, అవునయ్యా.
నీ నామం కీర్తనీయం.
స్తోత్రం.
స్తోత్రం.
ఆనందగానములు జరగాలి.
అవును తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కృప, కృప, కృప చూపు, కృప చూపు,
స్తోత్రం.
దేవా యేసయ్యా.
దయ చూపు. నీ కృపతోనే, నీ కృపతోనే మాకు కృప చూపు.
అవునయ్యా, అవునయ్యా,
అవును తండ్రి,
యోగ్యత లేదు, అర్హత లేదు, కేవలం నీ కృప, నీ రక్తమే
నీ రక్తమే తండ్రి.
అవునయ్యా.
కరుణ చూపు.
స్తోత్రం.
ఎలాంటి ప్రమాదాలు జరగకూడదు, అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు,
అవునయ్యా,
జరగకూడదు
అసాంఘిక కార్యకలాపాలు జరగకూడదు.
స్తోత్రం, స్తోత్రం.
జరగకూడదు తండ్రి.
కృప, కృప చూపు.
కృప చూపు తండ్రి.
ఆత్మలను నీ కృపతో సమకూర్చు. ఆర్థిక పరమైన అవసరతలు తీర్చు.
స్తోత్రం.
తీర్చండి నాయన.
తీర్చండి తండ్రి.
ఆహారమునకు కావలసిన సర్వ సమృద్ధి యేసునామములో సమకూర్చు.
స్తోత్రం. ఆమేన్.
స్తోత్రం.
ఇప్పటికే తోడ్పడిన వారు, తోడ్పడుతున్న వారు, తోడ్పడాలనుకుంటున్న వారు అందరి చేతులు లక్షింతలుగా దీవెన నొందునుగాక.
దేవా
ఆమేన్,
ఆమేన్,
ఓ వారు శుభప్రదంగా వర్ధిల్లుదురుగాక.
ఆమేన్,
ఆమేన్,
విశ్వాసమును బట్టి వారు చాచిన చేతులు లక్షింతల దీవెనను స్వతంత్రించుకొనుగాక.
ఆమేన్.
ఆమేన్.
తప్పిన నన్ను నీవు వెదకి వచ్చి రక్షించితివి.
లార్డ్,
దారి తప్పిన నన్ను నీవు వెదకి వచ్చి రక్షించితివి.
హల్లెలూయా.
నిత్య జీవమునిచ్చిన దేవా, నిత్య జీవమునిచ్చిన దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా
మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
ఓ ప్రభువా,
ఓ ప్రభువా, నీవే నా మంచి
కాపరివి,
నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా.
స్తోత్రం.
ఆమేన్. స్తోత్రం.
చెయ్యి విడువని కాపరి, అంతము వరకు కాపాడే కాపరి.
నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చెయ్యి విడువక.
నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చెయ్యి విడువక అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, మంచి కాపరి. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రధాన కాపరి, మంచి కాపరి, నా మంచి కాపరి, ప్రధాన కాపరి, నీవే నా మంచి కాపరి, నీవే నా మంచి కాపరివి, ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో, ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో, నన్ను నీవు మరువాని దేవా, నన్ను నీవు మరువాని దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, మంచి కాపరి, మంచి కాపరి, నా మంచి కాపరి, మంచి కాపరి, మంచి కాపరి, నా మంచి కాపరి. ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆరాధనా స్తుతి ఆరాధనా,
నీకే కదా నా
ఆరాధనా,
నీవే కదా నా
ఆలాపన,
ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆరాధనా స్తుతి ఆరాధనా,
నీవే కదా నా
ఆరాధనా,
నీకే కదా నా
ఆరాధనా,
ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆరాధన స్తుతి ఆరాధన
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 దేవా
ఆరాధన స్తుతి ఆరాధన.
యేసయ్యా నజరేయుడా నజరేయుడా నా మంచి కాపరి, మంచి కాపరి, మంచి కాపరి, ప్రధాన కాపరి, నా మంచి కాపరి. లార్డ్, మంచి కాపరి, ప్రధాన కాపరి నా యేసయ్యా, నీకు స్తుతి ఆరాధన, నీకు స్తోత్ర ఆరాధన. ఇదిగో నీకు స్తుతుల సింహాసనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఆ
స్తోత్రం
నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చెయ్యి విడువక అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా. నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఆ
ప్రార్థన.